శ్రీరామ జయం. ఓం నమః శివాయ. శివాయ గురవే. హర హర మహాదేవ శంభో శంకర. సోమవారం నాడు శివుడిని అర్చన చెయ్యాలి. సోమవారానికి శివుడికి ఉన్న సంబంధం ఏమిటి? ఎందుకు సోమవారం నాడే శివారాధన చేయాలి? శివారాధన చేసే సమయంలో పాటించవలసిన విధులు ఏమిటి? శివాభిషేకం ఏ సమయంలో చెయ్యాలి? ఉదయం చేస్తే కూడదా? మధ్యాహ్నం చేస్తే ఇబ్బందికరమా? శివారాధన చేసే సమయమేది? ఇలాంటి సందేహాలు పలువురిలో కలుగుతూ ఉంటాయి. జ్యేష్ఠమాసం సంప్రదాయంలో వర్షం ఎలా లభిస్తుంది, ఎంత ప్రమాణంలో లభిస్తుంది, ఏ విధంగా వర్షపాతాన్ని కొలవాలి అనే ప్రమాణాలతో కూడుకున్న మాసం అనేవారు జ్యోతిష్కులు. ఈశ్వరుడిని గంగ ఆ స్వామిని నిరంతరం అభిషేకం చేస్తూ ఉంటే మనం దర్శనం చేసుకుంటూ ఉంటాం. జ్యేష్ఠ మాసంలోని సోమవారాలలో శివ దర్శనం చేయడంలో ఉండే ప్రత్యేకత ఒకటి ఉంది. గంగావతరణం అయిన మాసం జ్యేష్ఠ మాసం. ఈ మాసంలోనే గంగ భూమిపైన ప్రవహించింది, ఈశ్వరుడి జటాజూటంలో చేరింది. ఈశ్వరానుగ్రహంతో మనమంతా కూడా ఆ గంగ ఉనికిని చూడగలుగుతున్నాం. గంగను భూలోకానికి తీసుకువచ్చినటువంటి ఆ భగీరథుడిని స్మరించుకోగలుగుతున్నాం. అంతా ఈ జ్యేష్ఠమాసంలోనే. కనుక ప్రపంచానికే ఆది దైవంగా ఉండే ఆ మహాదేవుడైనటువంటి సోమస్వరూపంగా ఉండే శివుడిని సోమవారం నాడు అర్చించాలి. సోముడు అంటే చంద్రుడు అని అర్థం. సోమము అంటే ఒకానొక ఆయుర్వేద సంబంధితమైనటువంటి మూలిక, తీగ, అమృతము, జీవశక్తిని నిలబెట్టేటటువంటి రసం కలిగినటువంటిది సోమలత. సోమము జీవశక్తిని నిలబెట్టేటటువంటి ప్రాణాధారమైనటువంటి ఒక రసం, నీటిలో ఉండేటటువంటి శక్తి. అలాంటి ఆ శక్తిని ఈశ్వర సంబంధంగా మనం దర్శనం చేసుకుంటాం. గంగా శివుడి జటాజూటంలో భూమిపైన భగీరథ కారణం. సర్పం శివుడి గళసీమలో, చంద్రుడు జటాజూటంలో అలంకారప్రాయంగా. సోమవారానికి సోముడు అంటే చంద్రుడు, సోమవారానికి నీటిలో ఉండేటటువంటి ప్రాణశక్తి కాబట్టి గంగ. అలాగే శివుడికి సంబంధించిన రూపాల్లో విషస్వరూపం కూడా ఒకటి, కాలానికి సంబంధించిన గుర్తు కనుక ఆ విషాన్ని గళసీమలో ధరించిన ఆ శివుడి గళం కనిపించకుండా మెడ చుట్టూ ఉండేటటువంటి సర్పము కాలస్వ. జ్యేష్ఠమాసంలో సోమవారం నాడు శివారాధన చేస్తే కాలం వలన మనలో ఉండేటటువంటి భయం తొలగిపోతుంది. జన్మించాం కనుక మృత్యువు తప్పనిసరి.
ఈరోజు కాకపోతే రేపైనా, 120 సంవత్సరాల కాలం బ్రతికిన అనంతరమైన ఆ కాల దేవుని సన్నిధానంలో చేరక తప్పదు. యమధర్మరాజుకు సమాధానం ఇవ్వక తప్పదు. అలాంటి సందర్భంలో మనం చేసిన మంచి పనులేవి, చెడ్డ పనులేవి అనే జాబితా సిద్ధం చేసుకున్నప్పుడు మన మనస్సుకు మనమే సమాధానం చెప్పుకోవలసి వస్తుంది. నిజం అయినటువంటి మృత్యువును మర్చిపోయి కలకాలం ఉంటాం అనేటటువంటి భ్రమతో, మోసంతో, అబద్ధపు జీవితంతో లోకమంతా బతుకుతోంది. పరమేశ్వరుడు అంత్యకాలంలో తనలో లీనం చేసుకునే శక్తి కలిగినటువంటి వాడు సదాశివుడు కన్నులు మూసుకొని అందరినీ ఆనందంగా ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఈవేళ కాకపోతే రేపైనా నీవు నా వద్ద చేరవలసిన వాడివే అని మనస్సులో ఆశీర్వదిస్తూ ఉంటాడు. అలాంటి ఆ పరమేశ్వరుడిని జ్యేష్ఠమాసంలో సోమవారం నాడు సాయంత్రం వరకు ఉపవాస వ్రతం పాటించి శివనామస్మరణతో రోజంతా కూడా గళం గడిపి శివాభిషేకం చేయవలసిన సమయం సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఈ మధ్య సమయంలో శివారాధన చేస్తేనే ప్రయోజనం. శివానుగ్రహం మనకు లభించేటటువంటి కాలం నిశి ఆరంభ సమయం కనుక చక్కగా ఉదయం కార్యక్రమాలన్నీ కూడా కార్యక్రమాలకు సంబంధించిన కార్యాలయాలలో విధులు, విధానాలు, ఉద్యోగాలు అన్నీ కూడా పూర్తి చేసుకుని ఇంటికి వచ్చి సాయంత్రం ఆరంభ సమయంలో స్నానాదికాదులు చేసి పొడి వస్త్రం కట్టుకొని మట్టితో శివలింగం చేసి కాసింత మంచి తీర్థం హర హర మహాదేవ శంభో శంకర అంటూ ఆ శివుడి శిరస్సు పైన సమర్పించి రెండు చేతులు జోడించి కాసింత పత్రి సమర్పించి ఆ మట్టి శివలింగాన్ని తీసుకువెళ్ళి తులసికోటలో పెట్టిన, తులసికోట పక్కన మారేడు మొక్కని కూడా పెంచుకునే అభ్యాసం కలవారైతే ఆ మారేడు మొక్క క్రింద ఉంచి నమస్కరించినా కూడా శివానుగ్రహంతో పరమానందం కలిగిన వారి జీవితంలో వచ్చే ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. జ్యేష్ఠమాసానికే ప్రత్యేకమైనటువంటి శివారాధనలో విశేషాంశం ఇది, అంతరార్థం ఇది. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, శివానుగ్రహం పొందుదాం, సంతోషాన్ని ఆనందాన్ని పెంపొందింపజేసుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం నమః శివాయ.